నెల్లూరు జిల్లా రాపూరులో వైయస్సార్ చేయూత కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అందరికీ చేయూత చెక్కులు నెల్లూరు రవీంద్రరెడ్డి, పాపకన్ను మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణరెడ్డి, నరసింహారెడ్డి, మైనారిటీ అధ్యక్షులు ఖాదర్ బాషా, వైసీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆసరా ఈ విధంగా మన జగనన్న గారు మనకు మీకు అందరికీ కూడా ఇట్లా అమ్మఒడి అయితేమి ఏదైతేమి ఇప్పటి వరకు 124 సార్లు బొటనవేలు చెయ్యి నొప్పి పెట్టేటట్టు నొక్కున్నారు. మీరు అందరూ కూడా దాన్ని లబ్ధి పొందినారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఒక్క గోనపల్లి, మాది గోనపల్లి మార్గ పంచాయతీలో 187 మంది ఈ 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపోళ్ళు 187 మంది 35,66,250 రూపాయలు ఒక గోనపల్లి పంచాయతీకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు లక్షలు లక్షలు ఇస్తున్నారు ఈరోజు. మీరు అడగల, మీరందరూ కూడా ఎవరు అడగబోయి మరి అక్క జిల్లాళ్ళు పోయి మాకు ఇది తీయండి, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఆయన మా అక్క చెల్లెళ్ళు ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. ఈ జగనన్న ప్రభుత్వంలో ఎవరు మహిళలు ఎవరు ఇబ్బంది పడకూడదు, పిల్లలు ఇబ్బంది పడకూడదు. పిల్లలందరూ కూడా జగన్మామ అనే పిలుస్తారు ఈ అమ్మఒడి వచ్చినప్పటి నుంచి. ఈరోజు ప్రతి ఒక్కటి మనం అనుభవిస్తూ మీరందరూ కూడా ఎవరు కూడా అడగందే అమ్మాయినా పెట్టదని మీరు అడగకముందే ఈ ఆసరాలని అన్ని అమ్మఒడి అన్నీ పెట్టడం కూడా జరిగింది. ఏ రోజు కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెప్పినవి ఒకరోజు అటు ఇటు తప్పకుండా లేట్ అయితే ఒకరోజు లేట్ అవుతుంది, అంతేగాని అంతకంటే ఎక్కువ లేకుండా అది జగనన్న ఎక్కడో మీటింగ్ పెట్టి అక్కడ బటన్ నొక్కేదానికే ఆ టైం కూడా పడుతుంది. అట్లా కాకుండా ప్రతి ఒక్కరు ప్రతిరోజు ప్రతి టయానికి మీకు అందుబాటులో ఉంటున్నాడు జగనన్న. మీరు ప్రతి ఒక్కరు కూడా మనం ఏంది, మనం ఎంత తీసుకున్నాము.